వైసీపీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి యూరప్ పర్యటన వెళ్ళబోతున్నారు. పదహైదు రోజులు యూరప్లో పర్యటించనున్నారు. ఈ క్రమంలోనే వైఎస్ జగన్మోహన్ రెడ్డి సిబిఐ కోర్టులో పిటిషన్ వేశారు. C B I court Y S Jaganmohan Reddy Europe పర్యటనకు వెళ్ళడానికి అనుమతించింది. అయితే ఒక కండిషన్ పెట్టింది. యూరప్ పర్యటన తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి స్వయంగా సిబిఐ కోర్టుకు వచ్చి యూరప్ పర్యటన వివరాలు తెలపాలని సిబిఐ కోర్టు కీలకంగా ఆదేశాలు జారీ చేసింది. అయితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి అక్టోబర్ ఒకటి నుంచి ముప్పై మధ్య కాలంలో యూరప్ పర్యటనలో పదహైదు రోజులు ఉండబోతున్నారు. అందుకు సిబిఐ కోర్టు అనుమతించింది. నవంబర్ పద్నాలుగో తేదీ లోపు వైఎస్ జగన్మోహన్ రెడ్డి వ్యక్తిగతంగా వెళ్ళి యూరప్ పర్యటన వివరాలు తెలియజేయాలన్నది కోర్టు ఆదేశం. అయితే ఇప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి వ్యక్తిగతంగా వెళ్ళి యూరప్ పర్యటన వివరాలు తెలియజేస్తారా లేదా తన న్యాయవాదిని అనుమతించాలని అందుకు సంబంధించి మళ్ళీ కోర్టులో పిటిషన్ వేస్తారా అన్నది రాజకీయ వర్గాల్లో కీలక చర్చ జరుగుతోంది. ఎందుకంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి వెళ్తే అక్కడ పరిస్థితిని పూర్తి స్థాయిలో అదుపు చేసే పరిస్థితి ఉండదు. అదే సమయంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి బిజీ షెడ్యూల్ కారణంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి వ్యక్తిగతంగా వెళ్ళాలంటే భద్రతా కారణాల రీత్యా, అనేక కారణాల రీత్యా వైఎస్ జగన్మోహన్ రెడ్డి వెళ్ళడానికి సాధ్యం కాదు. కాబట్టి జగన్మోహన్ రెడ్డికి ఆ అంశం నుంచి ఎగ్జామ్షన్ ఇచ్చే విధంగా కోర్టులో పిటిషన్ వేస్తారా? ఒకవేళ పిటిషన్ వేస్తే కోర్టు ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది? న్యాయవాదితోనే కోర్టు వివరాలు సమర్పించే విధంగా ఆదేశాలు ఇస్తుందా, లేదా వైఎస్ జగన్మోహన్ రెడ్డిని పట్టుబట్టి మరి రావాలని కోరుతుందా? ఇలా రకరకాల ప్రశ్నలు అయితే రాజకీయ వర్గాల్లో వినిపిస్తున్నాయి. ఏది ఏమైనప్పటికీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి పదహైదు రోజులు యూరప్ పర్యటనలో ఉండబోతున్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారం కోల్పోయిన రోజు నుంచి ఈ రోజు వరకు కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి పదకొండు సీట్లకు పరిమితమైనప్పటికీ ఆయన పేరు లేకుండా మాత్రం రాజకీయాలు నడవడం లేదు. ఏపీ రాజకీయాల్లో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ గా మారిపోయారు. ముఖ్యమంత్రి పదే పదే జగన్మోహన్ రెడ్డి పేరు ప్రస్తావించడం, తెలుగుదేశం పార్టీ నేతలు పదే పదే ప్రస్తావించడం, జగన్మోహన్ రెడ్డి పేరు లేకుండా తెలుగుదేశం పార్టీ కూటమి పాలన సాగనటువంటి సందర్భంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి పదహైదు రోజుల పాటు రాష్ట్రంలో ఉండరు, దేశంలో ఉండరు, యూరప్లో ఉంటారు. కాబట్టి అప్పుడు తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అప్పుడైనా కొంత సైలెంట్గా ఉంటుందా, నిదానంగా ఉంటుందా, మనశ్శాంతిగా ఉంటుందా, సంతృప్తితో ఉంటుందా అన్న ఒక చర్చ అయితే రాజకీయ వర్గాల్లో నడుస్తోంది. అయితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి పదహైదు రోజుల పాటు దూరంగా ఉంటున్నటువంటి సమయంలో వైఎస్ఆర్సీపీ కీలక నాయకులు ఏ విధంగా వ్యవహరిస్తారు, ఏ విధంగా ప్రభుత్వం పైన పోరాటం నిర్వహిస్తారు, కీలకమైన అంశాలు తెర మీదకి వచ్చినప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి వచ్చేంత వరకు పార్టీ కార్యక్రమాలు ఎలా ఉండబోతున్నాయన్న ఒక చర్చ ycsrp కార్యకర్తల్లో ఉన్నాయి. తెలుగుదేశం పార్టీ ఏ విధంగా వ్యవహరించబోతోంది, వైఎస్ జగన్మోహన్ రెడ్డి యూరప్ పర్యటన వెళ్ళిన తర్వాత ఏమైనా కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉందా? ఎందుకంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి లేని సమయంలో కీలక నిర్ణయాలు తీసుకుంటే అందుకు సంబంధించి ఎలాంటి ఒత్తిడి ఉండదు, ఎలాంటి ప్రభావం ఉండదు. జగన్మోహన్ రెడ్డి ఇక్కడ ఉండరు కాబట్టి ఏమైనా అలాంటి కీలక నిర్ణయాలు తీసుకోవడానికి అవకాశం ఉందా అన్న ఒక చర్చ కూడా రాజకీయ వర్గాల్లో నడుస్తోంది. అయితే ఈ పదహైదు రోజుల పాటు రాష్ట్ర రాజకీయాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, తెలుగుదేశం పార్టీ ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోతుంది, ycsrp ఎలా స్పందించబోతోంది, జగన్మోహన్ రెడ్డి లేని సమయంలో ycsrp క్యాడర్ ఎలా వ్యవహరించబోతోంది తెలుగుదేశం కూటమి ప్రభుత్వం పైన అన్న అంశాలు ఆసక్తికరంగా మారినటువంటి సందర్భం.